Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm friends. తల్లి, తండ్రి, కూతురు పీడిగ్రీ ఇన్ఫర్మేషన్. 58 అంగుళాలు సైజు కలిగిన నవనలుపులు కలిగిన ఈ ఒంగోలు జాతి ఆవు సెమన్ నెంబర్ OB 2266. ఈ ఒంగోలు జాతి ఆవు ఇప్పుడు 4 నెలల గర్భంతో ఉంది. ఈ ఒంగోలు జాతి ఆవు మంచి పాలసార కలిగిన ఆవు. దీని తండ్రి OB 2266 ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే. ఈ ఒంగోలు జాతి పెయ్యదూడ సెమన్ నెంబర్ Lam L-10... Bheem. ఈ పెయ్యదూడ మంచి లేడీ మొక్కట్లు, తలకట్టు కానీ సాపు కానీ మంచి కళ్ళు, మోపురం, కాళ్ళు. ఎప్పుడైనా తండ్రి మంచిదైతేనే, తల్లి మంచిదైతేనే దూడలు మంచిగా జనిపిస్తాయి. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లి Lam L-10 Bheem. Thank you for watching. Thank you. ధన్యవాదములు ఫ్రెండ్స్.